నమస్తే, welcome to prime nine. ముందుగా వివరాలు చూద్దాం. కవితపై సస్పెన్షన్ వేటు పడింది. ఆమెను BRS నుంచి సస్పెండ్ చేస్తున్నట్లు ఆ పార్టీ ప్రకటించింది. దీంతో BRS కార్యాలయంలో కవిత పోస్టర్లను కార్యకర్తలు తొలగిస్తున్నారు. తెలంగాణ భవన్తో పాటు పార్టీ కార్యాలయంలో స్టిక్కర్లను కూడా తొలగిస్తున్నారు. కవితపై BRS సస్పెన్షన్ వేటు వేసింది. పార్టీ లైన్ దాటడంతోనే కేసీఆర్ ఆదేశాలతో చర్యలు తీసుకున్నామని నేతలు లేఖను విడుదల చేశారు. ఇటీవల కాళేశ్వరం నివేదికకు సంబంధించి హరీష్ రావు, సంతోష్ కుమార్ పై కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు పెను దుమారం రేపాయి. ఈ క్రమంలోనే కవితపై వేటు పడింది. రైట్, కవితపై సస్పెన్షన్ వేటు పడింది. ఆమెను BRS నుంచి సస్పెండ్ చేస్తున్నట్లు ఆ పార్టీ ప్రకటించింది. దీంతో BRS కార్యాలయంలో కవిత పోస్టర్లను కార్యకర్తలు తొలగిస్తున్నారు. పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ చందు లైవ్ లో అందిస్తారు. చందు, సస్పెన్షన్ వేటుకు గురైన తర్వాత అసలేంటి BRS కార్యాలయంలో ఎటువంటి పరిస్థితి నెలకొంది? అసలు BRS నేతలు ఏమంటున్నారు?
శ్రీదేవి, కొద్దిసేపటి క్రితమే కవితను BRS పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ ఆ పార్టీ నిర్ణయం అయితే తీసుకుంది. ఈ నేపథ్యంలోనే తెలంగాణ వ్యాప్తంగా BRS పార్టీ కార్యాలయాల్లో ఆ కవిత ఆ ఫ్లెక్సీలు, పోస్టర్లు అన్నింటినీ కూడా ఆ కార్యకర్తలంతా కూడా తీసివేస్తున్నారు. ముఖ్యంగా నిన్న రాత్రి నుంచి కూడా ఆందోళన చేస్తున్నారు. కవిత దిష్టిబొమ్మలు దహనం చేస్తున్న పరిస్థితి మనకైతే కనిపిస్తూ ఉంది. మొత్తంగా చూసినట్టయితే ఈరోజు రాష్ట్ర రాజకీయాల్లో కవితను సస్పెండ్ చేయడమే సంచలనంగా మారింది. కవిత కూడా తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు సంచలనాలకు అడ్రస్, కేర్ ఆఫ్ అడ్రస్గా మారారు. ఈ క్రమంలోనే కవిత కూడా ఈ అంశంపై రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆమె జాగృతి కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించబోతున్నారు. అయితే ప్రెస్ మీట్లో ఆమె ఏం బాంబులు పేలుస్తారు అనేది ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే గత కొన్నాళ్ళుగా కవిత చేస్తున్నటువంటి వ్యాఖ్యలతో BRS పార్టీలో కల్లోలం రేపుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఆమె తన తండ్రికి ఎప్పుడైతే లేఖ రాసిందో పార్టీ పరిస్థితులపై, ఆ లేఖ తర్వాత లీక్ కావడం, ఆ మీడియాలో రావడం, ఆ తర్వాత ఆమె ప్రెస్ మీట్ పెట్టడం, అప్పుడే దయ్యాలు కోవర్ట్లు పార్టీలో కేసీఆర్ వెంట ఉన్నారు, వాళ్ళందరూ కూడా కేసీఆర్ను బదనాం చేస్తున్నారు అంటూ కూడా ఆమె తన ఆవేదనను వెలగక్కారు. అప్పటి నుంచి కూడా ఆమె ఏదో ఒక రూపంలో, అంటే ఆ చిట్చాటుగా రూపంలో కావచ్చు, ప్రెస్ మీట్లో కావచ్చు, ఆమె కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేస్తూ వస్తున్న పరిస్థితి మనం చూసాం. ఎందుకంటే ఆమె ఒకసారి కేటీఆర్ ఉద్దేశించి వ్యాఖ్యలు చేశారు, ఒకసారి ఆ మిగతా లీడర్ లీడర్లను ఉద్దేశించి, జగదీష్ రెడ్డి లాంటి నేతలను ఉద్దేశించి వ్యాఖ్యలు చేశారు. ఈ క్రమంలో ఈరోజు నేరుగా నిన్న ఆమె హరీష్ రావు, సంతోష్ రావు టార్గెట్గా విమర్శలు చేశారు. ముఖ్యంగా కాళేశ్వరం మరక కేసీఆర్కి అంటడానికి ప్రధాన కారణం హరీష్ రావు అంటూ కూడా ఆమె చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపించింది. దీంతో హరీష్ రావుకు పార్టీ మద్దతుగా నిలిచిన పరిస్థితి మనకు కనిపించింది. ముఖ్యంగా బీఆర్ నిన్న BRS పార్టీ ట్విట్టర్ హ్యాండిల్స్లో కూడా హరీష్ రావు మద్దతుగా BRS పార్టీ నేతలు పోస్టులు పెట్టారు. ఎందుకంటే కేసీఆర్కు BRS ఆవిర్భావం నుంచి కూడా వెన్నంటి ఉన్నటువంటి వ్యక్తి హరీష్ రావు కాబట్టి ఎప్పుడు కూడా జవదాటని పరిస్థితికి కేసీఆర్ ఆజ్ఞలను, అలాంటి పరిస్థితుల్లో హరీష్ రావుకు మద్దతుగానే పార్టీ నిలబడింది, కవితకు మద్దతుగా అయితే పార్టీ నిలబడలేదు. ఒకవైపు కేసీఆర్ను ఆమె కేసీఆర్పై ఎలాంటి ఆరోపణలు చేయకపోయినప్పటికీ కూడా మిగతా లీడర్లపై ఆరోపణలు చేయడానికి కూడా పార్టీ వర్గాలు కూడా జీర్ణించుకోలేకపోయాయి. ఇది ఇలాగే ప్రొలాంగ్ చేస్తే పార్టీ నష్టపోతుందని కూడా ఆ పార్టీ అధినేత కేసీఆర్ భావించిన క్రమంలో పార్టీ భవిష్యత్తు, పార్టీ పార్టీ శ్రేయస్సు దృష్ట్యా తన కన్న కూతురైనప్పటికీ కూడా కేసీఆర్ సస్పెండ్ చేయాల్సి వచ్చిందంటూ కూడా BRS పార్టీ వర్గాలు చెప్తా ఉన్నాయి. కొంత బాధ కలిగించే అంశం అయినప్పటికీ కూడా పార్టీ ప్రయోజనాలే ముఖ్యం, పార్టీ విశాల ప్రయోజనాలే ఎజెండాగా కూడా ఈరోజు సస్పెండ్ చేయడానికి కారణమైందంటూ కూడా BRS పార్టీ నేతలు చెప్తున్నప్పుడు, రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రెస్ మీట్లో కవిత ఏం మాట్లాడతారు, అయితే కవిత ఆ పార్టీకి రాజీనామా చేయడంతో పాటు ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేస్తారన్న ఒక చర్చ అయితే ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో నడుస్తూ ఉంది. ముఖ్యంగా ఈ రాజీనామాతో పాటుగా కవిత ఇంకా ఏం విషయాలు వెల్లడిస్తారు అంటే పార్టీలో ఇప్పటివరకు జరిగిన ప్రస్థానంలో ఏ అంశాలు అంటే హరీష్ రావు టార్గెట్గా కావచ్చు, అటు సంతోష్ రావు టార్గెట్గా ఇంకా ఏం ప్రస్తావిస్తారు అనేది మాత్రం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. హాట్ టాపిక్ కూడా కూడా మారినట్టు పరిస్థితి మనకు కనిపిస్తుంది. మనం BRS పార్టీ ఆవిర్భావం నుంచి కూడా చూసినట్టయితే BRS ఉద్యమ కాలంలో చాలామంది నేతలు రవీంద్ర నాయక్ కావచ్చు, విజయశాంతి, ఆల నరేంద్ర కావచ్చు, జగ్గారెడ్డి, మందాడి సత్యనారాయణ రెడ్డి, శారారాణి అంటే ఎమ్మెల్యేలు కూడా పార్టీని వదిలి వెళ్ళారు, పార్టీ వాళ్ళని సస్పెండ్ చేసింది. ఆ సమయంలో కొంత పార్టీపై ఆ పార్టీ అధినేత కేసీఆర్పై నేరుగా విమర్శ చేశారు కాబట్టి ఆనాడు పార్టీ లో నుంచి వాళ్ళు వెళ్ళిపోయిన పరిస్థితి. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడి కేసీఆర్ ముఖ్యమంత్రి పగ్గాలు చేపట్టిన తర్వాత మాత్రం దాదాపు పది సంవత్సరాల కాలంలో BRS పార్టీలో తిరుగుబాటు అనేది ఎక్కడ కనిపించలేదు. ముఖ్యంగా ఎవరు కూడా అంటే కేసీఆర్ను ఎదిరించి గట్టిగా మాట్లాడినటువంటి సాహసం కూడా ఎవరు చేయనటువంటి పరిస్థితి మనం చూసాం. ఈవెన్ దో కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, సంతోష్ రావు కావచ్చు, ఈ ముగ్గురు నేతలు కూడా ఎన్నడూ కూడా కే కేసీఆర్ ఆదేశాలను ధిక్కరించడమో లేకపోతే కేసీఆర్కి ఎదురుగా గట్టిగా మాట్లాడడమో ఏది కూడా చేయలేదు. కానీ కవిత మాత్రం పార్టీలో జరుగుతున్నటువంటి అంతర్గత విషయాలను లేఖ రూపంలో ఆమె తన తండ్రికి లేఖ రూపంలో పంపించి ఆ వివాదాస్పదమయ్యారు.
Right.
ఈ క్రమంలోనే ఆమె నిన్న చేసినటువంటి వ్యాఖ్యలతోనే BRS పార్టీగా ఉపేక్షించేది లేదంటూ కూడా ఆమెను సస్పెండ్ చే